హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బావుండాలని కోరుకుందాం. ఈరోజు మనం మన ఆలోచనల పవర్ గురించి, అవి మన జీవితంపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో చర్చించబోతున్నాం. ఒక మనిషి ఆలోచనలే తన జీవితాన్ని నడిపిస్తాయంటే మీరు నమ్మగలరా? అలాంటి ఆలోచనలు సరిగా లేకపోతే వారి జీవిత గమ్యం ఏమవుతుందో మీకు తెలుసు. అలాంటి ఒక కథనే ఈ రోజు తెలుసుకుందాం. స్టోరీలోకి వెళ్లే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్కి కొత్తగా వచ్చినవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చే ఎన్నో ఆసక్తికరమైన, మీ జీవితాన్ని ప్రభావితం చేసే వీడియోలు చేయడమే మా లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాం. దానికి మీరు చేసే చిన్న సహాయం ఒక లైక్ మరియు సబ్స్క్రైబ్ చేస్తారు కదా. ఇక కథలోకి వెళ్తే, ఒకరోజు ఒక వ్యక్తి, అతని పేరు రాము, ఒక గొప్ప స్వామిని కలవడానికి వెళ్లాడు. ఆ స్వామి పేరు సుధీర్. రాము అడిగాడు, స్వామీ, నేను చాలాసార్లు విన్నాను, మనం ఏం ఆలోచిస్తామో అదే అవుతామని. మన ఆలోచనలు మన జీవితంతో ఎలా ముడిపడి ఉన్నాయి? ఆలోచనలు మన జీవితాన్ని ఎంతవరకు ప్రభావితం చేస్తాయి? సుధీర్ నవ్వి ఇలా అన్నాడు, రాము, నీవు ఏం ఆలోచిస్తావో అదే నీవు అవుతావు. నీ మనసులో ఒక ఆలోచనని ఎక్కువ కాలం పట్టుకుని దాని గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తే నీవు అలాంటి వ్యక్తిగా మారిపోతావు. మనిషి తన ఆలోచనలతోనే తనని తాను నిర్మించుకుంటాడు. నీ ఆలోచనలే నీ క్యారెక్టర్ని తయారు చేస్తాయి. నీ ఆలోచనలు మంచిగా ఉంటే నీ క్యారెక్టర్ కూడా స్వచ్ఛంగా ఉంటుంది. ఒకవేళ నీ ఆలోచనలు చెడుగా, కలుషితంగా ఉంటే నీ క్యారెక్టర్ కూడా అలాగే తయారవుతుంది. జాగ్రత్తగా గమనిస్తే నీ జీవితంలో ప్రతి అంశం నీ ఆలోచనలతో ముడిపడి ఉంటుంది. నీవు ఈరోజు ఏ స్థితిలో ఉన్నావో అదంతా నీ ఆలోచనల కారణంగానే. మంచి ఆలోచనలు నీ జీవితాన్ని బాగు చేస్తాయి, చెడు ఆలోచనలు దాన్ని దెబ్బతీస్తాయి. ఒక చెట్టు ఆరోగ్యంగా ఎదగాలంటే మంచి విత్తనం, నీళ్లు, ఎరువు కావాలి కదా. అలాగే మంచి ఆలోచనలు, మంచి క్యారెక్టర్ లేకపోతే మనిషి జీవితంలో గొప్పగా ఎదగలేడు. నీవు నీ ఆలోచనలతో నీ జీవితాన్ని గొప్పగా మలచుకోవచ్చు, లేదా తప్పు దారిలోకి తీసుకెళ్లొచ్చు. మనం గొప్పగా చూసే వ్యక్తులు వాళ్ళు ఆ గొప్పతనాన్ని ఒక్కరోజులో సాధించలేదు. వాళ్ళు తమ ఆలోచనలని నియంత్రించుకుని, మంచి క్యారెక్టర్ నిర్మించుకుని ఆ వ్యక్తిత్వ బలంతో గొప్ప ఎత్తులకు చేరుకున్నారు. నీ లోపల ఆలోచనలు ఎలా ఉన్నాయో నీవు బయట కూడా అలాగే కనిపిస్తావు. నీ మనసులో కోపం, ఈర్ష్య, ద్వేషం ఉంటే బయట కూడా నీవు అలాంటి వాళ్లనే కలుస్తావు. అలాంటి పరిస్థితులే ఎదురవుతాయి. ఒకవేళ నీ మనసులో ప్రేమ, శాంతి, కరుణ ఉంటే నీవు అలాంటి వ్యక్తిగా మారతావు. బయట కూడా అలాంటి వాళ్లనే, అలాంటి అనుభవాలనే పొందుతావు. రాము ఆలోచిస్తూ అడిగాడు, స్వామీ, నా ఆలోచనలని నేను ఎలా మెరుగు చేసుకోవాలి? సుధీర్ ఇలా అన్నాడు, ముందు నీవు రోజంతా ఏం ఆలోచిస్తున్నావో గమనించు. ఇతరుల గురించి చెడుగా ఆలోచిస్తున్నావా లేక మంచిగా ఆలోచిస్తున్నావా? నీ ఆలోచనలు ఎక్కడికి నడిపిస్తున్నాయి? నీవు ఎవరి గురించి అసూయపడుతున్నావో, ద్వేషిస్తున్నావో అది నీ జీవితంలోనూ అలాంటి వాళ్లనే ఆకర్షిస్తుంది. కానీ నీవు ప్రేమ, శాంతి, దయ గురించి ఆలోచిస్తే నీ జీవితంలో అలాంటి వాళ్ళు, అలాంటి అవకాశాలు వస్తాయి. నీవు నీ జీవితాన్ని నీవే సృష్టించుకుంటావు. నీ ఆలోచనలు, నీ చర్యలు నీ పాత్రని, నీ సమాజాన్ని నిర్మిస్తాయి. నీవు నీ ఆలోచనలని మార్చుకోగలిగితే నీ జీవితం మారిపోతుంది.
నీ లోపల ఒక అపురూపమైన శక్తి ఉంది. గొప్ప వ్యక్తులు, యోధులు, నీవు ఆరాధించే ఆదర్శాలు వాళ్లంతా ఈ శక్తిని గుర్తించి దాన్ని సానపట్టారు. వాళ్ళు నిరంతరం మంచి ఆలోచనలని, మంచి చర్యలని అభ్యాసం చేశారు. అందుకే వాళ్ళు చరిత్రలో నిలిచిపోయారు. సుధీర్ ఒక ఉదాహరణ ఇచ్చాడు. మనసు ఒక తోట లాంటిది. తోటని అందంగా ఉంచాలంటే కలుపు మొక్కలని తీసేయాలి, నీళ్లు పోయాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే నీ మనసును కూడా స్వచ్ఛంగా, సానుకూలంగా ఉంచాలి. నీవు ఎప్పటికప్పుడు నీ ఆలోచనలని గమనించాలి. భయం, కోపం, ఈర్ష్య, ద్వేషం లాంటి ప్రతికూల ఆలోచనలని తీసేసి సానుకూల ఆలోచనలకి చోటివ్వాలి. నీ ఆలోచనలు నీ పాత్ర, నీ పరిస్థితుల మీద ఆధారపడతాయి. కాని పరిస్థితులు ఎలా ఉన్నా నీవు నీ ఆలోచనలని మార్చుకోగలవు. ఒకసారి నీ ఆలోచనలు మారితే నీ పాత్ర, నీ పనితీరు ఆటోమాటిక్గా మారిపోతాయి. ఇది నీవు క్రమంగా నేర్చుకోవాల్సిన విషయం. ఎవరైనా గొప్పగా చేయగలిగిన దాన్ని నీవు కూడా చేయగలవు. అందుకు నీవు నిరంతరం అభ్యాసం చేయాలి. రాము మరో ప్రశ్న వేశాడు. స్వామీ, మా ఆలోచనలు మా శరీరంపై ఎలా ప్రభావం చూపుతాయి? సుధీర్ ఇలా అన్నాడు. మన శరీరం మన మనసుకి బానిస. నీవు ఏం ఆలోచిస్తావో దాని ప్రభావం ముందుగా నీ శరీరంపై పడుతుంది. ఎక్కువ ఆందోళన చేసేవాళ్లు, భయపడేవాళ్లు త్వరగా అనారోగ్యం పాలవుతారు. ఈర్ష్య, ద్వేషం, నీచమైన ఆలోచనలు మానసిక, శారీరక రుగ్మతలకు దారితీస్తాయి. కానీ సానుకూల ఆలోచనలు, సంతోషం, ఆరోగ్యం గురించి ఆలోచించే వాళ్ల శరీరం శక్తివంతంగా, ఆరోగ్యంగా ఉంటుంది. మంచి ఆహారం శరీరానికి ఎంత అవసరమో మంచి ఆలోచనలు కూడా అంతే అవసరం. నీవు ఆరోగ్యంగా ఉండాలని ఆలోచిస్తే నీ శరీరం ఆ దిశగా పనిచేస్తుంది. నీవు ఎప్పుడూ జబ్బు గురించి భయపడితే ఆ భయమే నిన్ను జబ్బు పాలు చేస్తుంది. కాబట్టి మంచి ఆలోచనలతో నీ మనసుని స్వచ్ఛంగా ఉంచు. అది నీ శరీరాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుతుంది. రాము మళ్లీ అడిగాడు. మా ఆలోచనలు మా లక్ష్యాలని ఎలా ప్రభావితం చేస్తాయి? సుధీర్ బదులిచ్చాడు. నీ లక్ష్యం నీ ఆలోచనలతో సమన్వయంలో లేకపోతే నీవు దాన్ని సాధించలేవు. రోజూ ఒక కొత్త ఆలోచన, ఒక కొత్త లక్ష్యం పెట్టుకుంటే నీవు ఎక్కడికి చేరవు. ఒక నిర్దిష్టమైన లక్ష్యాన్ని ఎంచుకుని నీ ఆలోచనలన్నీ దానిపై కేంద్రీకరించు. అప్పుడు నీవు ఆ లక్ష్యం కోసం కష్టపడగలవు. ఒకవేళ నీవు విఫలమైతే అది నీ లక్ష్యం తప్పు అని కాదు, నీ విధానం తప్పు అని అర్థం. విధానాన్ని మార్చు, ఆలోచనలని మార్చు, కానీ లక్ష్యాన్ని వదిలేయకు. భయం నీ ఆలోచనలని నాశనం చేస్తుంది. భయపడితే నీవు ఏ లక్ష్యాన్ని సాధించలేవు. నీవు గొప్పగా ఏదైనా సాధించాలంటే నీ మనసు బలంగా ఉండాలి. నీవు నీ ఆలోచనలని నమ్మాలి, నీ లక్ష్యాన్ని నమ్మాలి. చివరగా రాము అడిగాడు. స్వామీ, ఆలోచనలకి మనసు శాంతికి సంబంధమేమిటి? సుధీర్ లోతైన ఆలోచనలో పడి ఇలా అన్నాడు. మనసు శాంతి అనేది ఒక అమూల్యమైన నిధి. దాన్ని సాధించినవాడు ఈ లోకంలో అత్యంత అదృష్టవంతుడు. శాంతి అనేది సులభంగా రాదు. అది నీవు ఎప్పటికప్పుడు నీ ఆలోచనలని నియంత్రించడం ద్వారా, నీలోని కోపం, ఈర్ష్య, ద్వేషం లాంటి భావాలని తొలగించడం ద్వారా వస్తుంది. నీ మనసు శాంతమైనప్పుడు నీ ఆలోచనలు కూడా శాంతమవుతాయి. అప్పుడు నీ మనసు యొక్క నిజమైన శక్తిని నీవు గ్రహిస్తావు. శాంతమైన మనసు నీకు అనంతమైన శక్తిని ఇస్తుంది. ఈ శాంతిని సాధించాలంటే నీవు నీ ఆలోచనలని జ్ఞానంతో నింపాలి. ప్రేమ, కరుణ, శాంతి గురించి ఆలోచించు.
అప్పుడు నీ జీవితం స్వయంగా ఒక అద్భుతంగా మారుతుంది. ఇంత చెప్పి సుధీర్ మౌనంగా ధ్యానంలోకి జారుకున్నాడు. రాము కూడా నమస్కరించి ఆ జ్ఞానంతో తన జీవితాన్ని మార్చుకోవడానికి బయలుదేరాడు. ఫ్రెండ్స్, ఈ కథ నుంచి మీరు ఏం నేర్చుకున్నారో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్. నమో బుద్ధాయ.